మిరాయి టీజర్ రిలీజ్ తర్వాత ఇంతకీ ఈ సినిమా దర్శకుడు ఎవరా అనే ఎంక్వైరీలు మొదలయ్యాయి. పాన్ ఇండియా వైడ్గా పెద్ద పెద్ద దర్శకులే ఇలాంటి సినిమాలు తీయడంలో తడబడుతూ ఉంటే మిరాయి డైరెక్టర్ అంత తక్కువ బడ్జెట్లో ఎలా ఇంప్రెస్ చేయగలిగాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
రెండు వేల పదమూడులో వచ్చిన ప్రేమ ఇష్క్ కాదల్తో సినిమాటోగ్రఫర్గా మారాడు karthik gattamneni. కార్తికేయ వన్ కు సినిమాటోగ్రఫర్గా వర్క్ చేశాడు. కట్ చేస్తే ఇమ్మీడియట్ గా సూర్య వర్సెస్ సూర్య దర్శకుడిగా మారి ఆశ్చర్యపరిచాడు. మొదటి సినిమా దర్శకుడిగా తనకు పేరు తెచ్చింది, కానీ కమర్షియల్ గా వర్కౌట్ కాలేదు. దాంతో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం సినిమాటోగ్రాఫర్ గా మాత్రమే వర్క్ చేస్తూ వచ్చాడు. ఇందులో ధమాకా, కార్తికేయ టూ లాంటి బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. అయితే లాస్ట్ ఇయర్ కార్తిక్ మరోసారి డైరెక్టర్ గా మారి తీసిన చిత్రం ఈగల్. ఈ మూవీ కూడా కమర్షియల్ గా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు మిరాయితో మరోసారి తన దర్శకుడిగా మారాడు కార్తిక్. ఆల్రెడీ టీజర్ తోనే ఇంప్రెస్ చేశాడు. ఇక సినిమా రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకుంటే మాత్రం కార్తిక్ దశ తిరిగినట్లే. టాలీవుడ్ కు మంచి పాన్ ఇండియా డైరెక్టర్ దొరికినట్లే. అయితే కార్తిక్ ఎంతవరకు సక్సెస్ అవుతాడు అనేది తెలియాలంటే సెప్టెంబర్ ఐదు వరకు వెయిట్ చేయాల్సిందే.